హల్లెలూయా. ఈరోజు దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథం 23 అధ్యాయం 19-23 వచనాలు చదువుకుందాం. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకునుము, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకునుము, సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము. జ్ఞానముగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. మనము జ్ఞానము గలవారిగా బుద్ధిమంతులుగాను చేయ శక్తిగల మనలను జ్ఞానము గలవారిగాను బుద్ధిమంతులుగాను చేయ శక్తిగల దేవుని వాక్య ఉపదేశములను లోతైన సత్యములను గూర్చి వెదకవలెను. అయితే మిక్కిలి జ్ఞానము గల చిన్న జీవుల గురించి వాక్యము తెలియజేయుచున్నది. భూమి మీద చిన్నవి నాలుగు కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి. చీమలు బలములేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకొనును. చిన్న కుందేళ్లు బలములేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసం కల్పించుకొనును. మిడతలు రాజులేడు అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. బల్లిని లేక సాలె పురుగును నీవు చేతితో పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములో అది ఉండును. పై వాక్య ప్రకారము చీమలు, కుందేళ్లు, మిడతలు, బల్లి లేక సాలె పురుగు అను నాలుగు జీవులు మిక్కిలి జ్ఞానము గలవని తెలుసుకొనుచున్నాము. పరిశుద్ధ గ్రంథంలో మనం ఈ విషయములను చదువుచున్నాము. మనలను జ్ఞానము గలవారిగా మార్చగల దేవుని వాక్యము మన హృదయంలో నింపబడునుగాక. ప్రార్థన చేసుకుందాం. యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఆయన మన పక్షమున కార్యము సఫలము చేయగలడు. ప్రభువా, మాకు జ్ఞాన హృదయమును దయచేయము. అవును, నువ్వు కార్యములు సఫలం చేసే దేవుడవు. నా దేవా, చిన్న పని అయినను దేవా, దానిని చేయుటకు కావలసిన జ్ఞానం ఎంతో విలువైనది దేవా. ఆ నాలుగు జీవులు భూమిలో మిక్కిలి చిన్నవి, అల్పమైనవి, బలము లేనివి గాని మిక్కిలి జ్ఞానము గలవి అని నిన్ను స్తుతించుచున్నాము దేవా. మేము కూడా భూమి మీద అల్పులమని కొందరు త్రోసివేయుచున్నారు. త్రోసివేయకూడదు, నెట్టివేయకూడదు. కానీ ప్రభువా, మమ్ములను జ్ఞానము గలవారిగా చూచుచున్నావు దేవా, నీకు స్తోత్రం. ఆనాడు సొలొమోనుకు జ్ఞానమునిచ్చిన దేవా, నేడు అదే జ్ఞానమును మాకిచ్చుటకు నీవు ఎదురు చూచుచున్నావు దేవా. మేము మిక్కిలి జ్ఞానము గల వాటిని ధ్యానించెదము. యేసయ్యా దేవా, అడుగుచున్నాము, నీ నామమును బట్టి అడుగుచున్నాము. జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ, ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ, తెలివిని యెహోవా యందు భయభక్తులు కలిగిన ఆత్మ మా అందరి పైన దిగివచ్చునుగాక. మేము జ్ఞానము కలిగిన వారమై నిన్ను ఘనపరచుటకు దేవా నీ సహాయం అడుగుచున్నాం. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్.